అవునా ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి ఫ్రెండ్స్. మరి రెండు కూడా మలపులతో ఉన్నటువంటి మరి ఒంగోలు సేద్యపు కోడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో ఫ్రెండ్స్. మరి చూశారు కదా, కోడల యొక్క వెనుక భాగం ముందు భాగం వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి వీటి కళ్ళ భాగాలు కూడా చూస్తున్నారు. ఏదైనా మనమేనా?
మన
ఏం చెప్తే కడ రేటు?
ఒకటి యాభై చెప్పాను.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారండి. మరి బాబోతనా గిల్లలో భరోసా బాగున్నాయా?
గెలలు బాగు బాగుంది.
సేద్యపు కోడలే కదా.
సేద్యం కూడా ఆస్పరి నల్లదిద్ది
మరి ఎక్కడి నుంచి వచ్చారు? నల్లదుద్ది గ్రామం, మాసిపరి మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ మండలము ఆస్పరి దగ్గర
పత్తికొండ. అవునవునా, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రంగన్న మంచి మంచి
ఈయనైనా? అవునవునా. మీ పేరునా? రంగన్న. వ్యాపారమేనా రైతులా?
ఏ రంగా రైతు
రైతులే కదా. అదే అదే అదే. మరి ఒకటి యాభైలో బాటలకు వచ్చా బేరం ఉంటుంది కదా, అటు ఇటు ఎవరైనా రైతులు వస్తే.
అటు ఇటు మామూలుగా ఇది.
మీ నెంబర్ చెప్పిన ఫ్రెండ్స్. మరి ఈ కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి అరవై మూడు సున్నా రెండు నలభై నాలుగు ముప్పై ఐదు ముప్పై six three zero two double four three five three zero number contact చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా రైతు దగ్గర కూడా మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి మరి ఇరవై రెండవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.